Welcome back to our channel. Mughal సామ్రాజ్యం క్రీస్తు శకం 1526 నుండి 1857 వరకు భారతదేశాన్ని మొఘలులు పరిపాలించారు. మొఘల్ సామ్రాజ్యం క్రీస్తు శకం 1526 నుండి 1707 వరకు బాబర్ నుండి ఔరంగజేబు వరకు. వీరిని గొప్ప మొఘలులు అని పిలుస్తారు. మొఘల్ చక్రవర్తులు వరుసగా 1 బాబర్, 2 హుమయూన్, 3 అక్బర్, 4 jahangir, 5 షాజహాన్, 6 ఔరంగజేబు. మొఘల్ సామ్రాజ్యం క్రీస్తు శకం 1707 నుండి 1806 వరకు మొదటి బహదూర్ నుండి రెండవ షా ఆలం వరకు. వీరిని దుర్భర మొఘలులు అని పిలుస్తారు. మొఘల్ సామ్రాజ్యం క్రీస్తు శకం 1806 నుండి 1857 వరకు రెండవ అక్బర్ షా నుండి రెండవ బహదూర్ వరకు. వీరిని నామమాత్రపు మొఘలులు అని పిలుస్తారు. మొఘలులు 1526 నుండి 1858 వరకు దాదాపు 332 సంవత్సరాలు 18 మంది రాజులు పరిపాలించారు. షాజహాన్ భార్య అయిన ముంతాజు బేగం అసలు పేరు ఏమిటి? ఆన్సర్ మెహర్నిసా. తాజ్మహల్ను షాజహాన్ ఎప్పుడు, ఏ సంవత్సరంలో నిర్మించాడు? ఆన్సర్ 1631 నుండి 1653 వరకు. తాజ్మహల్ యొక్క ఆర్కిటెక్చర్ ఎవరు? ఆన్సర్ ఉస్తార్ లహరి. హుమయూన్ యొక్క సోదరి ఎవరు? ఆన్సర్ గుల్ బదన్ బేగం. ఎర్రకోట శిల్పి ఎవరు? ఆన్సర్ హమీద్.
షాజహాన్ కోహినూరు వజ్రం మరియు నెమలి సింహాసనమును ఎక్కడ ఉంచాడు? ఆన్సర్ దివానీ ఖాస్. షాజహాన్కు కోహినూరు వజ్రం ఇచ్చింది ఎవరు? ఆన్సర్ మీర్ జుమ్లా. అలంగీర్ మరియు జిందాపీర్ ఎవరి బిరుదులు? ఆన్సర్ ఔరంగజేబు. ఔరంగజేబు సిక్కుల ఐదవ గురువు అయిన గురు తేజ్ బహదూర్ని ఎప్పుడు, ఏ సంవత్సరంలో ఉరి తీయించాడు? ఆన్సర్ క్రీస్తు శకం 1676. ఔరంగజేబు క్రీస్తు శకం 1679లో ప్రవేశపెట్టిన మతపరమైన పన్ను ఏది? ఆన్సర్ జిజియా పన్ను. సంగమేశ్వర యుద్ధంలో ఔరంగజేబుచే వధించబడిన శివాజీ కుమారుడు ఎవరు? ఆన్సర్ శంభాజీ. నాణేలపై ఖురాన్ శ్లోకాలను తొలగించిన మొఘల్ చక్రవర్తి ఎవరు? ఆన్సర్ ఔరంగజేబు. ఔరంగజేబు గోల్కొండ కోటను ఎప్పుడు, ఏ సంవత్సరంలో ఆక్రమించాడు? ఆన్సర్ క్రీస్తు శకం 1687. ఔరంగజేబు యొక్క సమాధి ఎక్కడ ఉంది? ఆన్సర్ మహారాష్ట్ర. షాజహాన్ యొక్క సమాధి ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆగ్రా. బాబర్ యొక్క సమాధి ఎక్కడ ఉంది? ఆన్సర్ కాబూల్. బాబర్ తన స్వీయ చరిత్రలో మొఘల్ సామ్రాజ్య స్థాపనకు ఏ యుద్ధం ముఖ్యమైనది అని పేర్కొన్నాడు? ఆన్సర్ ఖాన్వా యుద్ధం.
మొఘల్ చక్రవర్తుల్లో స్వర్ణయుగంగా ఎవరి కాలాన్ని పరిగణిస్తారు? ఆన్సర్ షాజహాన్. యావత్ భారతదేశాన్ని మొఘల్ సార్వభౌమాధికారం కిందకు తెచ్చిన వారిలో మొదటివాడు ఎవరు? Answer Aurangzeb. Thank you. Please do subscribe.